గోదావరిఖని ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో కొనసాగుతున్న క్రిటికల్ కేర్ విభాగం నిర్మాణ పనులను ఆగస్టు 15 నాటికి పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సంబంధిత అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష శుక్రవారం రామగుండం నగరంలో విస్తృతంగా పర్యటించారు. గోదావరిఖని జనరల్ ఆసుపత్రి, తహసీల్దార్ కార్యాలయం, మున్సిపల్ కార్యాలయాలను కలెక్టర్ సందర్శించారు. గోదావరిఖని జనరల్ ఆసుపత్రిలో నూతన క్రిటికల్ కేర్ భవన నిర్మాణ పనులను పరిశీలించి ఆగస్టు 15 వరకు పనులు పూర్తి చేసి ఆసుపత్రికి అప్పగించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఆసుపత్రిలో gynaec post operative ward, SNCU ward, orthopaedic, general surgery, OP విభాగాలను కలెక్టర్ పరిశీలించారు. ఆసుపత్రిలో అవసరమైన సిబ్బందిని నియమించామని, రోగులకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూడాలని అన్నారు. రామగుండం తహసీల్దార్ కార్యాలయంలో భూభారతి పెండింగ్ దరఖాస్తులను కలెక్టర్ పరిశీలించారు. నిబంధనల ప్రకారం భూ సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని కలెక్టర్ సూచించారు. ప్రతిరోజు నిర్ణీత సంఖ్యలో దరఖాస్తులను డిస్పోజ్ చేసే విధంగా ప్రణాళిక తయారు చేసుకోవాలని మార్గదర్శనం చేశారు. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో జరుగుతున్న అభివృద్ధి పనుల పురోగతిపై కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. నగరంలో చేపట్టిన అభివృద్ధి పనులను వేగవంతంగా పూర్తి చేయాలని కలెక్టర్ ఆదేశించారు. ఈ పర్యటనలో జిల్లా కలెక్టర్ వెంట ఆసుపత్రి superintendent doctor Dayal Singh, RMO doctor Raju, tahsildar Eshwar తదితరులు పాల్గొన్నారు.